వెలమల ఐక్యత. నిన్న ఏదైతే షాద్నగర్ MLA వీర్లపల్లి వీరేశం గారు, సారీ వీర వీర్లపల్లి శంకర్ గారు వెలమ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మాటలకు నిరసనగా వారి యొక్క మాటలను ఖండిస్తూ ఈరోజు KTPP ఎందున్నటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ, ముఖ్యంగా వీర్లపల్లి శంకర్ గారికి శంకర్ గారికి తెలియజేస్తున్న ఏంటంటే మీరు చేస్తున్న ఏంటంటే మీరు నిన్న మాట్లాడిన మాటలు విస్మయం కలిగించే విధంగా చాలా సిగ్గుచేటుగా ఉన్నాయి. మీరు చట్టసభలలో రాజ్యాంగబద్ధమైన పదవులలో పనిచేస్తూ ప్రజలందరి తరఫున చట్టసభలో గౌరవప్రదమైన రాజ్యాంగ పదవుల్లో ఉండు ఇలా ఒక యొక్క కుంచిత స్వభావ సమాజ వర్గాన్ని కించపరచడం మీ యొక్క కుంచిత స్వభావాన్ని స్వభావానికి మీ యొక్క మానసిక అంగ అంగవైకల్యాన్ని సూచిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా సంవత్సరం రెండు గత ఐదు సంవత్సరాలు అయితే చింతపండు నవీన్ అంటాడు ఉన్నాడు, వాడు కూడా ఇలానే విలార్లు వేస్తే దుర్భాషలాడుతూ పుట్టగడుపుకునేవాడు. అలాగే ఇక అనకూడదు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి ఒక నాయకుడు కూడా విధంగా మాట్లాడడం కూడా సిగ్గుచేటు. వెలమ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించే విధంగా మాట్లాడడం కూడా సిగ్గుచేటు. ఇప్పటి నుంచి అయినా దయచేసి ఇలాంటి మాటలు ఖండించి, ఎందుకంటే వెలమ సామాజిక వర్గం ఇప్పటివరకు ఏ ఒక్కరికి కూడా వ్యతిరేకంగా లేరు. అందరితో కూడా సద్బు సౌహృదయంతో కలిసి అన్న అన్నదమ్ముల్లాగా సోదరభావంతో కలిసిమెలిసి ఉంటూ కలిసిమెలిసి ఉంటున్నారు. కావున బిడ్డ ఇంకోసారి ఎవడైనా వెలమ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడితే కబడ్దారని చెప్తూ తెలియజేస్తున్నాము.
MLA గారు వీర్లపల్లి శంకర్ గారు మాట్లాడిన మాటలు నిజంగా కూడా దురదృష్టకరం. ఎందుకోసం అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఒక కులాన్ని దూషించడం అనేది మంచిది కాదు. ఎందుకోసం అంటే ఈ వాళ్ళ నియోజకవర్గంలో అందరూ కూడా అన్ని సామాజిక వర్గాలు కలిస్తేనే అతను గెలిచాడు. ఈరోజు నియోజకవర్గంలో మనకు ఎమ్మెల్యేగా గెలిచాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా ఏ ఏ పదవిలో ఉన్నా కూడా కానీ ఎవరైనా కానీ ఒక కులాన్ని అనేది దూషించడం అనేది దురదృష్టకరం, కంపల్సరీ దురదృష్టకరం. కంపల్సరీగా అతను చెప్పవలసి.